హలో అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి 1 year బేబీకి ఇగోండి పట్టు లంగా జాకెట్. అంటే ఇది శారీలోన బ్లౌజ్ వస్తుంది కదండి, వాళ్ళు ఇలా కుట్టమని చెప్పారు. అయితే దీనికి మెజర్మెంట్స్తో సహా నేనైతే మీకు ఇందులో చూపిస్తాను కటింగ్ అనేది, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తానండి. అయితే ఈ వీడియో అనేది నేను పైన బ్లౌజ్ ఉంది కదండి, ఆ బ్లౌజ్ వీడియో అయితే ఇది కటింగ్ స్టిచ్చింగ్ రెండు ఇందులో చూపిస్తాను. తర్వాత లంగా ఇంకొక వీడియో, నెక్స్ట్ వీడియోలో లంగా చూపిస్తానండి. ఇగోండి హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా బుట్ట హ్యాండ్స్ ఇచ్చేసి ఈ బ్లౌజ్కి వచ్చేసి ప్రిల్స్ అనమాట. ఇది 1 లేదా 2 సంవత్సరాల పాపకి సరిపోతుందండి. అయితే మెజర్మెంట్స్తో మీకు చూపిస్తాను కటింగ్, అలాగే స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. సో చూడండి, ఇది ఒక బ్లౌజ్ ఇచ్చారు, ఇది ఒక బ్లౌజ్, 2 బ్లౌజ్ పీసులు ఇచ్చారండి. అయితే దీన్ని పట్టు లంగా కింద రెడీ చేయమని చెప్పారు. ఇప్పుడు మీకైతే జాకెట్ ముందు కటింగ్ చేసి అలాగే స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇక్కడ మెజర్మెంట్స్ అయితే పాపకైతే మెజర్మెంట్ అయితే తీసేసుకున్నానండి.
సో
ఆ మెజర్మెంట్ అనేది తమ్నేల్లో పైన మీకైతే యాడ్ చేశాను. మీకు ఏమైనా కావాలంటే సో అదే మెజర్మెంట్స్తో మీరు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ తక్కువ అంటే కొంచెం బాడీ లాగుందనుకోండి, కొంచెం పెంచేసుకోండి, దాన్ని బట్టి స్టిచ్చింగ్ కటింగ్ చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడైతే కటింగ్ చూపిస్తాను చూడండి. బ్లౌజ్ పీస్ అనమాట. ఈ బ్లౌజ్ పీస్కి వచ్చేసి లైనింగ్ అనేది మీటర్ అయితే తీసేసుకున్నానండి, ఎందుకంటే కిందని ప్రిల్స్ వస్తాయి కదా అందుకోసము. అయితే ఇది టోటల్గా బ్లౌజ్ అనేది 10 ఇంచెస్ రావాలండి. అయితే నేను 12 ఇంచులు అయితే కట్ చేస్తున్నాను, మీకు చెప్తాను ఎందుకని చెప్పేసి. ఫస్ట్ అయితే 12 ఇంచులకి ఇట్లా మార్క్ చేసుకున్నాను ఫోల్డింగ్ చేసేసి. ఇది డబుల్ ఫోల్డింగ్ చేశానండి, అంటే బ్యాక్ ఫ్రంట్ రెండైతే ఇందులో కట్ చేస్తాను. 8 ఇంచెస్కి ఇట్లా మార్క్ చేశానండి. తర్వాత వచ్చేసి ఇక్కడట ఖర్చుకు అనమాట, ఇది కిందని ప్రిల్కి అనమాట. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఇప్పుడు మార్కింగ్ చేసి ఇది ప్రిల్ అండి, పైదేమొచ్చి బాడీకి అనమాట. సో ఇక్కడైతే నెక్ వచ్చేసి 1.5 పెట్టేసుకోండి, కిందికి డౌన్ అనేది 3 ఇంచెస్ అనేది పెట్టండి. నేను ఫ్రంట్ బ్యాక్ రెండు అయితే ఇందులో కట్ చేస్తున్నానండి, మీకు చూపిస్తాను. ఇక్కడ ఈ షేప్లో ఇచ్చాను, డైమండ్ షేప్లో నెక్ అనేది ఇచ్చాను. స్టిచ్చింగ్ కూడా మీకు చూపిస్తానులేండి, అట్లయితే అర్థమవుతుంది. సో ఇగోండి చంక డౌన్ వచ్చేసి 4 ఇంచులు పెట్టేసి కార్నర్లోన 1 ఇంచు పెట్టేసి ఇలా రౌండ్ అనేది గీసేసుకోండి. చెస్ట్ వచ్చేసి 20 ఇంచులు కదండి, అంటే ఒక సైడ్ 5 ఇంచులకు అనమాట. నెక్స్ట్ ఖర్చుకు పెట్టేయండి. సో ఇప్పుడు చూపించాను కదండి, ఈ పైన బాడీ కిందనే ప్రిల్స్ రెండు కలిపి నాకు 10 ఇంచెస్ రావాలండి, అందుకు 12 ఇంచులు అనేది పెట్టాను. సో ఇప్పుడు చూడండి, మొత్తం ఏమైతే ఇలాగ మార్కింగ్ చేశాను కదా, మార్కింగ్ మీద కటింగ్ చేసేసి సో బాడీకి బాడీ తీసేయండి.
చేసుకోండి.
తర్వాత కిందది ప్రిల్స్ అనమాట, అది మీకు కటింగ్ చూపిస్తానండి. ఇగో మెయిన్ క్లాత్ మీద పెట్టేసి కూడా మీకు ఇందులో చూపిస్తాను. సో చూడండి, బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఇలాగ రెండు కలిపి మనం కట్ చేసాం కదా, ఇప్పుడు డివైడ్ చేసేసండి. చేసేసినాక ఇగోండి ఇలాగా కట్స్ పెట్టేసుకున్నారు కదా, ఇవి రెండు అనమాట, 2 లేయర్స్ తీసేయండి. అయితే ఈ ఫ్రంట్ది అయితే నేను నెక్ కట్ చేసేస్తున్నాను. లైనింగ్ కట్ చేసేసుకోండి. మెయిన్ క్లాత్ అయితే ఇప్పుడు కట్ చేయకూడదు, అంటే నెక్ అనమాట, అక్కడ డిజైన్ ఇస్తాను కదా అప్పుడు. సో బ్యాక్ సైడ్ వచ్చేసి రౌండ్ అనమాట. ఎప్పుడైనా సరే బ్లౌజ్ ఏం చేస్తారంటే మనం లంగాకి బాడీ ఫ్రాక్ బాడీ కుడతాం కదండి ఫ్రాక్ లాగా, అది కిందకి పెట్టాలి, ఈ బ్లౌజ్ అనేది పైకి పెట్టేసుకోవాలండి. అది ఖచ్చితంగా ఈ విధంగా కట్ చేయాలి. సో బ్లౌజ్ అయితే ఇట్లా కట్ చేసేసాం కదా, ఈ వెనక సైడ్ హుక్స్లు వస్తాయి కదండి, అందుకోసం ఇలాగా మిడిల్లో కట్ చేసేసుకోండి. సో అయిపోయింది కదండి. తర్వాత వచ్చేసి ఇక్కడ మెయిన్ క్లాత్ తీసేసుకొని ఏ పార్ట్కి ఆ పార్ట్ ఇట్లా పెట్టేసి కట్ చేసేసుకోండి. అయితే హుక్స్ పట్టి కాజా పట్టి వేయడానికి నేను వేరే క్లాత్ వేస్తానండి, అందుకోసం కరెక్ట్గా తీసేసాను. లేదు మీరు వేరే క్లాత్ వేయొద్దు అనుకుంటే ఇందులోనే 1 ఇంచు ముందుకి వదిలేసి తీసేయాలి. సో ఇగోండి ఇది ప్రిల్ అనమాట. ఈ ప్రిల్స్ మీకు చూపిస్తాను ఎలాగని చెప్పేసి. ఇగోండి ఇట్లా అనమాట. ఈ ప్రిల్స్ ఏమొచ్చి ఏం చేయాలంటే కొంచెం ఎక్కువ క్లాత్ కట్ చేసేసుకోవాలండి, దగ్గర దగ్గర పెడతాం కదా అందుకోసము. ఇగోండి ఇలాగా చూసారు కదా, ఇది కిందనే ప్రిల్స్ వస్తాయి కదండి బ్లౌజ్కి, రెండు కలిపి నాకు 10 ఇంచెస్ రావాలి పాపకి అనమాట. అందుకోసం మొత్తం టోటల్గా నేను 12 ఇంచులు తీసేసుకున్నానండి. ఇదిగోండి ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తాను. హ్యాండ్స్ అన్ని చూస్తున్నాను, నాకు ఏమొచ్చి బుట్ట హ్యాండ్స్ పెట్టమని చెప్పారు. బుట్ట హ్యాండ్స్ కావాలంటే కొంచెం క్లాత్ అనేది ఎక్కువే కావాలి. ఇప్పుడు చూపించే క్లాత్ ఏంటంటే కిందని ఇక్కడట కొంచెం అంచేస్తాను అనమాట, అందుకోసము. సో ఇది హైట్ వచ్చేసి నేను 4 ఇంచెస్ పెడుతున్నానండి, వాళ్ళకైతే 3 ఇంచెస్ కావాలి. ఖర్చుతో కలిపి 4 ఇంచెస్ పెట్టేసి ఇలా స్ట్రైట్గా లైన్ గీసేసి కొంచెం ఎక్కువ బుట్ట పెట్టాలని చెప్పి ఈ షేప్లో గీస్తున్నాను. పర్వాలేదండి, సరిపోద్ది, చిన్న పాపే కదా, ఏం కాదు. ఇగోండి చూసారు కదా, 2 హ్యాండ్స్కి ఇట్లా తీసేస్తున్నాను అనమాట. సో అయిపోయిందండి. ఇప్పుడు స్టిచ్చింగ్కి వెళ్ళిపోదాం రండి. అయితే స్టిచ్చింగ్ చేసే ముందు మెయిన్ క్లాత్ లైనింగ్ రెండు అయితే జాయింట్ చేసేసుకోండి. ఇలాగా నేనైతే గమ్ పెట్టి జాయింట్ చేసేసానండి. ఇగోండి ఫస్ట్ అంటే ఫ్రంట్ కట్, ఇగోండి ఈ విధంగా కట్ చేసేయండి. మెయిన్ క్లాత్ దీనికి యాడ్ చేసాం కదా, లైనింగ్ ఏ విధంగా ఉందో అదే విధంగా ఉంచేసి మెయిన్ క్లాత్ అనేది తీసేయండి.
సో మొత్తం అయితే మెయిన్ క్లాత్ ఉంచేసి మిగతా క్లాత్ అన్ని తీసేయండి. అంటే లైనింగ్ ఎలాగుందో అదే విధంగా ఉంచేసి మిగతా కట్ చేసేసాం కదా. తర్వాత వచ్చేసి ఇప్పుడు
సో చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ వచ్చేసి లంగా క్లాత్ అనమాట. కొంచెం తీసేసానండి, కొంచెం కట్ చేసేసి నేను ఇలా డైమండ్ షేప్లో ఇట్లా స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడు చూడండి అక్కడట మూలలు తిరగాలంటే కొంచెం ప్రిల్లు పెట్టాలండి. ఇప్పుడు నేను పెడుతున్నాను కదా, తిరిగే దగ్గర చూసారు కదా, నేను నీళ్ళు దింపుతున్నాను, మళ్ళీ స్ట్రైట్గా కుట్టేసి మళ్ళీ ఇలా మళ్ళీ స్ట్రైట్గా ఇట్లా వేస్తున్నాను అనమాట.
సో మూల
కుట్టుకొని ఇలాగ వస్తున్నాను. ఇట్లా కుడితేనే ఆ షేప్ అనేది వస్తుందండి, లేదంటే రౌండ్ షేప్ వచ్చేస్తుంది. సో ఇప్పుడు అయితే నేను ఇప్పుడు కట్ చేస్తున్నాను. ఇది క్రాస్ పట్టి తీసేసుకున్నానండి లైనింగ్, ఎందుకంటే నెక్కి ఇది గుచ్చేస్తుంది అని చెప్పేసి నేను పైపింగ్ అనేది వేస్తున్నాను. ఈ పైపింగ్ ఏమొచ్చి ఇది ఇదిగోండి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ మూలల దగ్గర ఇలాగ పెట్టేసుకొని మళ్ళీ ఇట్లా లాగేసి ఇలా కుట్టుకొని వచ్చేయండి. దీనికి థ్రెడ్ పైపింగ్ లేదండి, ఎందుకంటే ఇది ఫోల్డింగ్ చేసి వేసేస్తున్నాను. అక్కడట నెక్ దగ్గర గుచ్చుకోకుండా ఉంటుంది అనమాట. ఎందుకంటే మనం వేసే క్లాత్ కొంచెం గట్టిగా ఉంది కదా లంగా క్లాత్, అందుకోసం గుచ్చుకోకుండా ఉంటుందని చెప్పేసి ఇట్లా. తర్వాత ఈ పైన పైపింగ్ ఎంత కావాలో అంతవరకు ఉంచేసి మిగతాది ఇట్లా వెనక వైపు తిప్పేసి ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఫోల్డింగ్ దగ్గర కూడాను ఈ విధంగా మూలల దగ్గర కొంచెం సపోర్ట్ తీసేసుకోండి. ఈ విధంగా పిన్నుతోటి ఇట్లా పెట్టామనుకోండి షేప్ అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి మీకు కుట్టినాక ఏ విధంగా వస్తుంది అని చెప్తున్నాను.
చూపిస్తానండి. సో ఇగోండి ఈ విధంగా కుట్టేసుకోవచ్చు. ఇలాగే పలక మెడ కూడా పెట్టేసుకోవచ్చు అండి. మనకి ఏదైనా డిజైన్ కావాలంటే పెట్టేసుకోవచ్చు. సో ఇదైతే చిన్న పాపే కదా, ఈ విధంగా కుట్టాను. ఇవి చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, గుచ్చుకోదు కూడా అండి క్లాత్ అనేది. ఇగోండి ఎక్స్ట్రా క్లాత్లు ఉన్నవి తీసేయండి. తర్వాత వచ్చేసి ఇగోండి ఈ క్లాత్ ఉంది కదా, మనకి ఎంత వెడల్పు కావాలో అంటే 1 ఇంచా లేదంటే ఇంకా తక్కువ లేస్ అంత వెడల్పు కావాలా లేదంటే కొంచెం ఎక్కువ కావాలా దాన్ని బట్టి చూసుకొని కరెక్ట్గా ఇప్పుడు చూసారు కదా ఫోల్డింగ్ అనేది బాగా వచ్చేటట్టుగా చూసేసుకోండి నీట్గా. ఇట్లా ఫోల్డింగ్ నీట్గా వచ్చేసినట్టుగా చూసేసుకొని ఇలా షేప్లో కుట్టేసుకొని ఐరన్ చేసేస్తే కరెక్ట్గా కుదిరిపోద్ది అనమాట. ఇగోండి ఇలాగ నెక్ చూసారు కదా, ఇది పెద్దగా కాదండి, పైది తీసేస్తాం కదా. ఇగో చూసారు కదా, ఇది కట్ చేసేసినాక ఇట్లా కనిపిస్తుంది షేప్ అనేది. అయితే ఇది 1 or 2 years baby correct సరిపోతుందండి. సో నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి బ్యాక్ సైడ్ వచ్చేసి ఇక్కడ ఫోల్డింగ్ చేసేసి నేనైతే కుట్టేయలేదండి మెయిన్ క్లాత్ అనేది. దీనికి వేరేగా క్రాస్ పట్టి తీసేసుకొని వేస్తున్నాను నెక్ దగ్గర, అలాగైతే బాగుంటుంది అని చెప్పేసి. ఇగోండి ఇట్లా మీరు కూడా ఈ విధంగా వేసేసుకోండి. ఒకవేళ కుట్టారనుకోండి ఇట్లా వేసేసుకుంటే సరిపోతుంది. నేను మెయిన్ క్లాత్కి లైనింగ్ అనేది యాడ్ చేస్తున్నాను. కొంతమంది ఏం చేస్తారంటే మెయిన్ క్లాత్కి లైనింగ్ క్లాత్ కుట్టేసి వెనక వైపు తిప్పేస్తారండి. అలాగైతే ఇక్కడ అటు నెక్ వైపు మరి పట్టీ వేయరు. నేనైతే వేసానండి. ఇగోండి వేస్తే కొంచెం స్టిఫ్గా నీట్గా కనిపిస్తుంది. సో తర్వాత వచ్చేసి బ్యాక్ హుక్స్లు కాజాలు పెట్టాలి కదండి, దానికి వచ్చేసి నేను లైనింగ్ క్లాత్ తీసేసుకొని ఇగోండి పైనుంచి అయితే ఇట్లా కుట్టేసుకుంటున్నాను. ఇదైతే ఒక 2 ఇంచెస్ వెడల్పు క్లాత్ తీసేసుకోండి. తీసేసుకొని కరెక్ట్గా ఇట్లా పెట్టేసుకొని ఫోల్డింగ్ చేసుకొని పైనుంచి ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇక్కడ చూడండి ఈ నెక్క దగ్గర వచ్చేసి కొంచెం ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇప్పుడు వీడియోలో చూపించాను కదా, ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకొని ఇంకా కుట్టు వేసుకొని వచ్చేయండి. ఇదేంటంటే కాజా పట్టి అనమాట. ఇప్పుడు నేను హుక్స్ పట్టి వేస్తున్నాను చూడండి. హుక్స్ పట్టి వచ్చేసి కింద నుంచి వేస్తున్నాను. మనం నార్మల్గా బ్లౌజుకి ఎలాగ వేసుకుంటామో అదే విధంగా అండి. ఇగోండి కరెక్ట్గా ఇట్లా చూసుకోండి. అంటే వీడియో కొంచెం ఫాస్ట్ పెట్టాను, ఎందుకంటే చాలా లెంత్ అండి, ఎక్కువ లెంత్ అయితే చూడట్లేదు అని చెప్పేసి నేనైతే అందుకనే మీకు చెప్తున్నాను కదా. చెప్తుంటే ఈ విధంగా స్లోగా పెట్టేసుకొని చూడండి, మీకు అర్థమవుతుంది. సో కింద నేను ఇక్కడ కొంచెం ఫోల్డింగ్ చేసేస్తున్నాను, ఎందుకంటే నేను ఎక్స్ట్రా కొంచెము ఖర్చుకి ఎక్కువే తీసేసుకున్నానండి, అందుకోసము. సో ఇదిగోండి ఈ విధంగా డాట్స్ అనేవి వేసేయండి. ఈ డాట్లు మిడిల్లో వేసేసుకోండి. ఇదిగోండి ఇది బ్యాక్ సైడ్ వస్తుంది అనమాట. దీనికి ప్రిల్ అనేది యాడ్ చేయాలి. ఇందాక చూపించేది ఫ్రంట్ వైపు. అయితే ప్రిల్ చూడండి ఒకటి కుట్టాను, ఇప్పుడు మీకు ఇంకోటి కుట్టి చూపిస్తాను చూడండి. మెయిన్ క్లాత్ ఒరిజినల్ క్లాత్ పైకి పెట్టేసుకొని దాని మీద లైనింగ్ పెట్టేసి ఇట్లా ఎడ్జ్ని కుట్టుకొని వచ్చేయండి. ఫస్ట్ అయితే ఈ ఎక్స్ట్రా ఉంది కదా ఈ క్లాత్ తీసేయండి. ఈ చివర ఆ చివర రెండు వైపులా కూడా ముందు కుట్టేయండి. తర్వాత ఈ క్లాత్ని ఉల్టా తీయాలన్నమాట. తీసేటప్పుడు మనకి అంచు అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇగోండి ఇలాగ తీసుకోవాలి.
చూసారు, థ్రెడ్స్ ఎలాగ మనం తీస్తామో అదే విధంగా అనమాట. సో తీసేసినాక ఇప్పుడు ఈ చివరిని మళ్ళీ కుట్లు వేసుకొని వచ్చేయండి. ఈ రెండు సైడ్లు కూడా కుట్టు వేసుకొని వచ్చేయాలండి. నీట్గా ఉంటుంది, ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది అనమాట.
సో ఫ్రంట్కి వచ్చేసి ఏకంగా ఒకే క్లాత్ని రెడీ చేస్తామండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మన హుక్స్ది వేరేగా కాజాది వేరేగా ఉంటుంది కదండి. దానికి రెండు పార్ట్లు డివైడ్ చేసి ప్రిల్స్ అనేవి పెట్టాలి. అది చూపిస్తాను ఇందులోన. ఇగోండి చూడండి, రెండు సైడ్లు కూడా ఇలా కుట్టు వేసుకొని వచ్చేయండి.
ఇగో నీట్గా. అయితే ఇది ఎంత తీసుకోవాలి అనుకుంటే మనం ప్రిల్ ఎంత పెడతామో చూసుకుంటాం కదండి, దానికి 1 ఇంచు ఎక్కువ తీసేసుకోండి. ఇప్పుడు ఖర్చు కలిపి మనం ఖర్చుతో కలిపి కుట్టాం కదండి, అందుకోసము. ఇప్పుడు కట్ చేసేది ఏంటంటే బ్యాక్ సైడ్కి అనమాట. ఫ్రంట్ది రెడీ చేసేసానండి. ఇవి బ్యాక్ సైడ్కి మిడిల్లో కట్ చేసేసాను కదా. ఇప్పుడు ఇట్లా ఫస్టే మనము ఈ ప్రిల్స్ అనేవి పెట్టేసుకొని ఉంచేసుకోండి. ఇగోండి అంటే ఫస్ట్ రెడీ చేసి పెట్టేసుకున్నాం అనుకోండి, ఎంత కావాలని చెప్పేసి అయిపోద్దండి.
సో ఈజీగా
లేదంటే ఈ క్లాత్ని మనము బ్యాక్ పార్ట్ దగ్గర కూడా పెట్టేసి చిన్న చిన్న ప్రిల్ ఇచ్చేసుకోవచ్చు. మనం ఇప్పుడు అనుకోండి 1 ఇంచు ఇట్లా ఎంత కావాలో అంత తేడా మీద ఇట్లా పెట్టేసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఒకటైతే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందాక చూపించేది ఫ్రంట్ వైపు. ఇప్పుడు చూడండి ఎలా కుడుతున్నానో చూపిస్తాను. ఇగో నీట్గా ఇది నేను కుట్టేది ఏంటంటే ఫ్రంట్ వైపుది ఇప్పుడు కుడుతున్నాను చూడండి. ఈ ప్రిల్లుది ఆల్రెడీ
సో ముందే రెడీ చేసి పెట్టేశానండి. ఎందుకంటే ఫ్రంట్ ఎంత నడుము అనేది ఎంత వెడల్పు ఉందో చూసుకొని దాని ప్రకారం ప్రిల్ అనేది ముందుగానే మనం పెట్టేసుకున్నాం అనుకోండి, ఈజీగా ఉంటుంది అనమాట. ఇప్పుడు కుడుతున్నాను కదండి, ఈ విధంగా ఇలా కుట్టేసుకొని వచ్చేయండి. సో చూసారు కదండి, ఫ్రంట్ అయితే ఇట్లా వచ్చేసింది కదా. ఇప్పుడు నేను కొలుసుకుంటున్నాను కరెక్ట్గా ఎంత వస్తుందని చెప్పేసి. నాకు 10 ఇంచెస్ రావాలండి, 10 అయితే వచ్చేసింది. అంటే ఇంకా 10.5 వచ్చింది, ఖర్చు కావాలి కదా, పైన షోల్డర్ జాయిన్ చేస్తాం కదా, 10.5 ఇంచీలు అయితే ఇప్పుడు ఉంది. కుట్టేశాక 10 ఇంచులు వస్తుంది. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ నడుము దగ్గర ఈ విధంగా పట్టి అనేది వేస్తున్నానండి. ఈ ప్రిల్ దగ్గర కొంచెం లుక్ కావాలని చెప్పేసి ఇక్కడ ఇదే కాదండి, లేస్ కూడా వేసేసుకోవచ్చు. లేదంటే పైపింగ్ అయినా ముందు ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ వేసేసి ఈ ప్రిల్ అనేది జాయింట్ చేసేసుకోవచ్చు. ఏ విధంగానైనా వేసేసుకోవచ్చు. నేనైతే లంగాలో క్లాత్ ఉంటుంది కదండి, ఆ క్లాత్ తీసేసి నేనైతే కుడుతున్నాను అనమాట. సో చూడండి కొంచెం లుక్ వస్తుంది.
సో
కుట్టేశాక బాగానే ఉందండి. మీకు ఫైనల్ లుక్ అయితే చూపిస్తాను. ఇక ఫ్రంట్కి ఇలా వేసాం కదా, బ్యాక్ అయితే డబుల్ అనమాట. సో బ్యాక్ సైడ్ అయితే ఇవి రెండు కదండి, అంటే ఉక్స్ పట్టిది వేరేగా కాజా పట్టిది వేరే కదా, అందుకు దేనికదే జాయింట్ అనేది చేసేసుకోవాలి.
ఇగోండి.
ఇప్పుడు చూడండి ఈ విధంగా అనమాట. సో చూసారు కదండి ఇట్లా. అయితే ఇగోండి ఇది కూడా సేమ్ రెండు ఇదే విధంగా నేను ఫస్ట్ మెజర్ తీసేసుకున్నాను అండి. దాని ప్రకారం ప్రిల్స్ అనేవి ఫస్ట్ కుట్టేశాను, తర్వాత జాయిన్ చేస్తున్నాను. మీరు కూడా సేమ్ అదే విధంగా చేయండి. ఇగోండి ఇక్కడ కూడా పట్టి వేస్తున్నాను అనమాట. రెండు సైడ్లు కూడా వేసేసాను. తర్వాత ఇప్పుడు హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్కి వచ్చేసి బుట్ట హ్యాండ్స్ అండి. మెయిన్ క్లాత్ ఒరిజినల్ లైనింగ్ రెండు అయితే నేనైతే ముందుగా జాయింట్ చేసేసాను కదా. ఇక్కడ ఫస్ట్ అయితే సైడ్ ఖర్చు ఉంటుంది కదండి, ఆ ఖర్చు అంతా వదిలేసి తర్వాత చిన్న చిన్న ప్రిల్ ఇచ్చేసుకుంటున్నానండి. ఇది చూడండి ఇలా నీడిల్తో కొంచెం కొంచెం ఇట్లా ఇచ్చేసుకుంటే బాగుంటుంది. సో ఇక్కడ చూడండి పైనుంచి అయితే నేను ఇట్లా ఈ విధంగా అనేది ఇస్తున్నాను అనమాట. కరెక్ట్గా పెట్టండి, అలాగైతే మిడిల్లో కొంచెం
బాగా ఎక్కువ బుగ్గ లెక్క అనిపిస్తుంది అనమాట కొంచెం. ఇగోండి ఇట్లా వస్తుంది, బాగుంటుందండి పిల్లలకి ఈ విధంగా వేసేసుకుంటే. అయితే ఈ చివరిని అంచు కింద ఏమొచ్చి నేను ఈ క్లాత్ ఉంది కదండి, లంగా క్లాత్ అనేది ఇట్లా కొంచెం తీసేసి ఒక 1 ఇంచ్ వరకు తీసాను. ఇట్లా ఫోల్డింగ్ అనేది చేసేసుకుంటున్నాను అనమాట. కుట్టేసాను. పైనుంచి ఫస్ట్ కుట్టేసుకోండి, తర్వాత వెనక వైపు తిప్పేసి ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాక కిందన ఒక కుట్టు వేసేయండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇగో చూసారు కదా, ఇలాగ రెండోది కూడా రెడీ చేసి పెట్టేసాను. రెండు కరెక్ట్గా ఉన్నాయి లేదా ఒకసారి చెక్ చేసేసుకోండి హైట్ అనేది. సో రెండు హ్యాండ్స్ అయితే కరెక్ట్గా ఉన్నాయండి. ఇప్పుడు చూడండి ఫ్రంట్ పార్ట్ తీసేసుకోండి. ఇప్పుడు బ్లౌజ్ది ఫ్రంట్ పార్ట్ మీద ఈ బ్యాక్ సైడ్ ఉంటాయి కదండి, ఇవి పెట్టేసి షోల్డర్ జాయింట్ చేసేయండి కరెక్ట్గా. ఇగోండి ఇలాగా డబల్ కుట్లు అనేవి వేసేసుకోండి. తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం వెనక సైడ్ది కొంచెం లేచినట్టు కనిపిస్తుంది కదా, ఇక్కడ కొంచెం కుట్టు వేసేయండి.
సో నెక్స్ట్ వచ్చేసి ఇగోండి షోల్డర్స్ కరెక్ట్గా వచ్చేలేదు చూసుకున్నాక ఏం చేస్తారంటే, ఇప్పుడు ఆల్రెడీ ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి హ్యాండ్స్.
ఇట్లా.
హ్యాండ్స్ మిడిల్ నుంచి చూసుకోండి, ఈ కుచ్చులు అనేవి మిడిల్కి వస్తాయా లేదా చూసేసుకొని ఇట్లా కుట్టేసుకోండి. రెండు సైడ్లు కూడా ఇదే విధంగా కుట్టు వేసుకొని అయితే వచ్చేయండి. అయితే డబుల్ స్టిచ్ అనేది వేసేసుకోండి. ఇగోండి నేను ఒకవైపు అయితే వేసేసాను, అలాగే రెండో సైడ్ కూడా ఇలాగ వేస్తున్నాను చూడండి. మిడిల్కి ఈ కుచ్చులు అనేవి వస్తేనే మనకి అంటే కొంచెం బుట్ట టైపు కనిపిస్తాయి అన్నమాట. చూసుకోండి ఈ విధంగా. సో అయిపోయిందండి. తర్వాత సైడ్ జాయింట్ వేసేటప్పుడు ఫస్ట్ హ్యాండ్ లూజ్ తీసేసుకున్నానండి. ఇలా హ్యాండ్ లూజ్ వచ్చేసి 3.5 అనమాట. తర్వాత ఈ చంక దగ్గర ఇలా వేసేసుకొని ఇక్కడ ఈ షేప్ దగ్గర ఇలా షేప్ ఇచ్చేయండి. ఇక్కడ చూసారు కదా, చెస్ట్ లూజ్ వచ్చేసి 20 రావాలి, ఒకవైపు 5 ఇంచులు. ఇగోండి కొలుస్తున్నాను కదా, ఈ విధంగా కరెక్ట్గా వచ్చేసింది. అలాగే ఈ షేప్ ఇచ్చేసి ఇక్కడ చిన్న కట్స్ పెడతాం కదండి, ఈ కట్స్ దగ్గర ఆపాలన్నమాట. ఇట్లా ఇదిగోండి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ తీసేయండి. అలాగే 2-3 కుట్లు ఎక్స్ట్రా వేసేసుకొని, కట్స్ ఇందులోన రాలేదండి, అది క్లిప్ మిస్ అయ్యింది. కట్స్ ఎలా పెడతామంటే మనం డ్రెస్కి ఎలా పెట్టేసుకుంటామో ఇంతేనండి. కరెక్ట్గా వచ్చిందో లేదని ఒకసారి చెక్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.